దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ముఖ్యంగా ఉపాధి హామీ కూలీల వేతనాలు వెంటనే విడుదల చేయాలని, ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించి ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలని, పనిముట్లు అందరికీ అందజేయాలని నాయకులు అధికారుల్ని కోరారు. తదుపరి తహసీల్దార్ I Sunitha, M P D O A శ్రీనివాసరావుకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. పనులు నెల రోజులకి కూడా జరగక ముందే ఆపేస్తున్నారని అన్నారు.
విడుదల చేయాలి ఉపాధి హామీ బకాయిలను.
ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ప్రతి కౌలు రైతు రైతుకి అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ప్రతి కౌలు రైతుకి అన్నదాత సుఖీభవ రైతుకి తొలగించాలి. భూ యజమాని సంతకాలు భూ యజమాని సంతకం తొలగించి కౌలు రైతు ఇవ్వాలి. ప్రతి కౌలు రైతుకి అన్నదాత సుఖీభవ ఉపాధి హామీ బకాయిలను విడుదల చేయాలి. ఉపాధి హామీ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు అందరికీ ఇళ్ల స్థలాలు విడుదల చేయాలి. ఉపాధి హామీలను ఇవ్వాలి. ప్రతి కౌలు రైతుకి ఇరవై ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. కులాల
అందరికీ ఇస్తానని ఎన్నికల ముందు చెప్పారు. మన బడ్జెట్ ఇస్తారా ఎగ్గొడతారా అనేది డౌట్. అందుకని కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. భూ యజమాని సంతకం ఉంటే కార్డులు రావట్లేదు. భూమితో సంబంధం లేకుండా ప్రతి పంటని ఈ క్రాప్ చేయమని, అంటే కొన్ని చోట్ల గ్రామాల్లో.
కౌలు రైతుల సంఘం తరఫున ఈరోజు గుంటూరు జిల్లా దుగ్గిరాల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయల్ని ప్రతి కౌలు రైతుకి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం చేసిన చట్టాన్ని అమలు చేస్తూ భూ యజమాని సంతకాన్ని తొలగించుకోకుండా కౌలు కార్డులు ఇస్తున్నట్టుగా షెడ్యూల్ ప్రకటించారు. దీనివల్ల గత అనుభవాన్ని బట్టి కౌలు రైతులందరికీ కార్డులు రావు. కార్డులు రాకపోతే అన్నదాత సుఖీభవ రాదు, పంట రుణాలు రావు, పంట నష్టపరిహారాలు రావు, పంటల బీమా రాదు, పంట అమ్ముకునే అవకాశం లేదు, అపీతప్పి ఆత్మహత్య చేసుకుంటే ఎక్స్గ్రేషియా కూడా రాదు. అంటే రాజకీయంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు వైసీపీని విమర్శిస్తాయి. వైసీపీ గతంలో చాలా దుర్మార్గమైన పాలన చేసినాయి అని చెప్పేసి విమర్శిస్తారు. కానీ అట్లాంటి దుర్మార్గమైన పాలన చేసినాయి అని రాజకీయంగా విమర్శించే తెలుగుదేశం ఇవాళ అదే చట్టాలని అనేక విషయాలు అమలు చేస్తుంది. గతంలో లోకేష్ బాబు గారు వ్యవసాయ మోటార్లకు గనక మీటర్లు పెడితే పగలగొట్టండి, తగలబెట్టండి అన్నాడు. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెడుతుంది, వ్యాపార సంస్థలకి పెట్టింది, రేపు ఇళ్లకు కూడా పెడుతుంది.
ఈరోజు రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మండల కేంద్రాల వద్ద రంగాల వారిగా వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు, కౌలు రైతులకు సంబంధించి పండించిన పంటల గిట్టుబాటు ధర సిఎస్ టు ఫిఫ్టీ శాతం కలిపి పంటల ధర నిర్ణయించాలని చేయాలని, అలాగే వ్యవసాయ కార్మికులు దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించాలని, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం కంటే ఇరవై ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ తగ్గించింది. అదేవిధంగా ఈ మండల గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా.